లేనప్పుడు ఏ ప్రభుత్వం ఎన్ని ఇచ్చామన్నా దానివల్ల ఉపయోగం లేదు. అలాగే ఇంకొకటి ముఖ్యమైనది, మీరు ఇప్పుడు గురించి కాదు ఎలక్షన్ ఆలోచించాల్సింది. ఈ పాపను చూడండి, ఆమె వయసు వచ్చే 10 ఏళ్లల్లో, 5 ఏళ్లల్లో, 10 ఏళ్లల్లో ఆమె వయసు ఎంత అవుతుంది? మీ ఇళ్లల్లో పిల్లలు ఉన్నారు కదా, ఇదే సంక్షేమం మీద ఆధారపడాలా వాళ్ళు, లేదా ఈ దారిద్ర్య రేఖ నుంచి బయటికి రావాలా? ఏం జరగాలి? సంక్షేమం బయటికి రావాలి. అలా జరగాలంటే ఎప్పుడవుతుంది?
ఎప్పుడైతే అంటే మీరు గెలవాలి, మేము.
మేం గెలవటం కాదు, అభివృద్ధి రావాలి. అంటే ప్రతి వాళ్ళకి భూమి పెరగాలి, ప్రతి వాళ్ళకి పని కలగాలి, ఇంట్లో ఇద్దరూ పనికి వెళ్ళాలి. అలాంటివి జరిగినప్పుడు అవుతుంది. సో ఈ సంక్షేమాన్ని ఇచ్చేది మీరు దారిద్ర్య రేఖ నుంచి బయటపడి అసలు సంక్షేమమే అవసరం లేకుండా రావాలి మీ జీవితాలకి. అర్థమైందా? అంత గొప్పగా ఎదుగుదల ఉండాలి. సో అలా చేయగలిగే ప్రభుత్వం ఓన్లీ అభివృద్ధి ప్రభుత్వం, అది టీడీపీ ప్రభుత్వం. సో ఆ ఒక్క విషయం ఆలోచించండి. రేపు వాళ్ళ ఇంటికి వెళ్తారు కదా, మీ పిల్లల మొహాలు చూడండి. అంటే అందరం కష్టపడేది ఆడవాళ్ళు ముఖ్యంగా, వాళ్ళకి మనకన్నా మంచి భవిష్యత్తు రావాలని. కానీ ఇప్పుడున్న రేట్లు, ఇప్పుడున్నది అందుకోవాలంటే, ఇప్పుడున్న జీతాలతో మీరు అందుకోవాలంటే అందుకోగలరా? దానికి తోడు ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, మీకున్న ఆస్తి సగానికి తగ్గుతుంది, అంటే ఉన్నదానికన్నా కిందకి దిగజారుతుంది. అవునా? సో ఆ ఉన్న కొద్దీ పంపకాలు ఎక్కువైన కొద్దీ అది మంచిగా అవ్వదు. సో ప్రభుత్వం, బలమైన ప్రభుత్వం వస్తే ఆర్థికంగా మీరు బలపడతారు. ఆ బలపడే వరకు సంక్షేమంతో ఆదుకుంటారు. ఇంకొక ముఖ్యమైన విషయము అలవాట్లు. ఇప్పుడున్న ప్రభుత్వంలో అన్నిటికన్నా డేంజర్ ఏమవుతుంది? మద్యపానం, గంజాయి. ఇక్కడ తెనాల్లో ఏంటమ్మా, తెనాల్లో చేతిలో నరాల్లో ఎక్కించుకునే దొరుకుతున్నాయి, పొడులు దొరుకుతున్నాయి, ఇంత విచ్చలవిడిగానా? అలాంటి ఒకవేళ ఇప్పుడున్న ఆర్థిక స్థితిలో అవి కూడా అలవాటైనాయి అనుకోండి మగవాళ్ళకి, ఎలా మీకు గడిచేది ఎలా, మీకు సేఫ్టీ ఎలా, అంటే సంరక్షణ కూడా ఉండాలి కదా. అలాంటి ఇది మనకొద్దు. సో ఆడవాళ్ళు తీవ్రంగా ఆలోచించండి. ఈ పై పైన ఏదన్నా వచ్చి ప్రలోభాలకు గురి చేస్తారేమో, గురి చేస్తే మీరేదో న్యాయం చేయాలనుకొని ఇటోకోటు అటోకోటు వేద్దాం అనుకుంటారేమో, అసలు అది పెద్ద పొరపాటు. మీరు అట్లాంటి పొరపాటును కూడా ఆలోచించొద్దు. ఎందుకంటే దాంతో మీ ఓటు వేసేది మీకోసం, అర్థమైందా? వారికో కోటేద్దాం వీరికో కోటేద్దాం కాదు, నీకోసం నువ్వు రెండు ఓట్లు వేసుకుంటున్నావు. ఎందుకంటే నీ జీవితము నీ పిల్లలు అభివృద్ధిలోకి వెళ్ళాలి కాబట్టి. సరేనా? ఆ ఒక్కటి ఇంటికి వెళ్ళి మీరు మాట్లాడుకొని ఆలోచించుకోండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది తెలుగుదేశం పార్టీకే ఓటేయాలని. మేము మళ్ళీ అడగక్కర్లేదు కూడా కూటమి ప్రభుత్వానికి. అంటే అందరం ఒకటిగానే, అంటే ఏదైనా అమ్మా ఇప్పుడు అందరం కలిసి నడుస్తున్నాము. అలాగే అంటే ఇంతమంది కలిసి చేస్తున్నారంటే ఏదో తేడా ఉందనే కదా ఇప్పుడున్న ప్రభుత్వానికి. సో అది గుర్తుంచుకొని మనోహర్ గారికి గ్లాస్ గుర్తు, Pemmasani గారికి సైకిల్ గుర్తు, రెండు ఓట్లు వేయండి అమ్మా. నమస్తే.
రాజధాని పోలవరం వేయాలంటే మీరు.